హైదరాబాద్లో గణపతి నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. తెలుగుతల్లి ఫ్లైఓవర్, ఎన్టీఆర్ మార్గ్, లిబర్టీ, బషీర్బాగ్, అసెంబ్లీ, లక్డీకపూల్ మార్గాల్లో రాకపోకలు పునరుద్ధరించామని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. రెండో రోజు నిమజ్జనాలను పరిశీలించిన ఆయన ఈ రోజు చిన్న చిన్న విగ్రహాలు రాత్రి వరకు నిమజ్జనమవుతాయని తెలిపారు. నిన్న రాత్రి శోభాయాత్రలో జరిగిన గొడవల్లో ఐదు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. నిమజ్జనాల్లో గత ఏడాదితో పోలిస్తే ఈసారి క్రైమ్ రేటు తగ్గిందని సివి ఆనంద్ స్పష్టం చేశారు.
ఈ సంవత్సరం ఆన్లైన్ అప్లికేషన్స్ ఫామ్ ద్వారా ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే నింపబడ్డాయో పన్నె పన్నెండు వేల ముప్పై విగ్రహాలు మన నగర వ్యాప్తంగా నమోదు అయ్యాయి. నిన్న నిమజ్జనం కోసం దాదాపు నాలుగు వేల ఏడు వందల విగ్రహాలు మిగిలిన్నాయి. మిగతా ఆరు వేల ఎనిమిది వందల విగ్రహాలు ముందు వచ్చే రోజు మూడవ తేదీ మూడవ రోజు నుండి పదవ రోజు వరకు ఏదైతే నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయో ఆ రోజుల్లో నిమ నిమజ్జనమయ్యాయి హుస్సేన్ సాగర్ లేక్ సంబంధించిన వరకు. ఇవి కాకుండా పది రోజుల్లో దాదాపు ఒక లక్ష ఎనభై వేల విగ్రహాలు మన హైదరాబాద్ నగరంలో హుస్సేన్ సాగర్ లేకే కాకుండా ఇతర ప్రాంతాల్లో పాండ్, బేబీ పాండ్స్ కానివ్వండి, ఇన్ఫ్లేటబుల్ ట్యాంక్స్ కానివ్వండి, అన్నీ కలుపుకుంటే జిహెచ్ఎంసి వారు నమోదు చేసుకున్న వివరాలు ఒక లక్ష నలభై వేల విగ్రహాలు. నిన్న జరిగే జరగవలసిన నిమజ్జన కార్యక్రమం ఉందో అది దాదాపు పన్నెండు ఒకటి రెండు గంటల వరకు ప్రారంభం కాలేదు. ఎంత వెంటబడినా ఈ ఈ మధ్య కాలంలో మండప నివా నిర్వాహకులు ఆలస్యంగా బయలుదేరుతున్నారు. ఈసారి మేము చాలా స్పె స్పెషల్ ఫోకస్ చేసి అందరితో పది రోజుల పాటు వారందరికీ వారందరినీ ఒప్పించి తొందరగా బయలుదేరాలి, ఈ విధంగా ఇబ్బందులు అవుతున్నాయి, మీకు మీకు కూడా ఇబ్బంది అవుతుందని తెలియజేయడంతో కొద్దిగా ముందు బయలుదేరారు. అయినా ఆలస్యమైంది. నిన్న మేము గమనించ గమనించిన విషయాలు ఏంటంటే రాత్రి సమయంలో ఈసారి విగ్రహాల హైట్ ఏదైతే ఉందో కొద్దిగా ఎక్కువగా ఉంది. కొన్ని విగ్రహాలు మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నా వచ్చి నలభై ఫీట్స్ నలభై ఫీట్లు దాని పైకి కూడా ఉన్న సందర్భంలో ఇక్కడ ఉన్న ఎలక్ట్రిక్ వైర్స్, కేబుల్స్ దగ్గర ఇరుక్కొని ఈ ప్రొసెషన్ ఊరేగింపు ఆలస్యమైంది. మేము ఫస్ట్ బషీర్బాగ్ మరియు లిబర్టీ జంక్షన్ దగ్గర ట్రాఫిక్ ఓపెన్ చేస్తాము. అది ఉదయం ఎనిమిది గంటలకే ఓపెన్ చేసేసాము. దాని తర్వాత అన్ని విగ్రహాల్ని ఈ నెక్లెస్ రోడ్ వైపు తరలిస్తూ అంబేద్ ఓల్డ్ అంబేద్కర్ స్టాచ్యూ, తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద ఉన్న ట్రాఫిక్, ఇక్బాల్ మినార్ ఈ ట్రాఫిక్ ఓపెన్ చేస్తాము. దాని తర్వాత ఆ, తెలుగు తల్లి నుండి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వరకు ఉన్న ట్రాఫిక్ని ఓపెన్ చేస్తాం. అది ఆ ప్రక్రియ ఇప్పుడే పదకొండు గంటలకు పూర్తయింది. అప్పుడు మేము ఈ నిమజ్జన కార్యక్రమం ఎప్పుడైతే ట్రాఫిక్ నార్మల్సీ వస్తుందో అప్పుడు పూర్తయిందని మేము భావిస్తాము. ఇప్పుడు ట్యాంక్ బండ్లో కూడా మేము ఒకవైపు ట్రాఫిక్ నడిపిస్తూ ఉన్నాము. ఈ తొమ్మిది వందల విగ్రహాలు ఏవైతే ఇంకా నిమజ్జనం చేసే అవసరం ఉందో అవి ఈ మెల్లగా ఈ రోజంతా, ఈ రోజు రాత్రి వరకు, రేపు ఉదయం వరకు కూడా జరిగే అవకాశం ఉంది.